వైద్యులు శాస్త్ర పరిశోధనలు చేసి మరీ చెప్పిన విషయం ఏంటంటే, సాయంత్రం 6 తర్వాత ఏదైనా తింటే అది మన పొట్టకి బరువు పెరగడానికి కారణమవుతుంది. అందుకే ఆ సమస్య నుండి బయటపడటానికి ఒక అద్భుతమైన సూప్ని కనిపెట్టారు. ఈ సూప్ తాగడం వల్ల 15 రోజుల్లో పొట్ట తగ్గుతుందని ఖచ్చితంగా చెప్తున్నారు. సూప్ తయారీకి కావలసిన పదార్థాలు: 1 కప్ క్యాబేజీ, 1 కప్ క్యారెట్, ఓ స్పూన్ మిరియాలు, ఓ పచ్చిమిర్చి, ఉప్పు తగినంత. తయారు చేయ విధానం: గ్లాసు నీళ్లు తీసుకుని అందులో పైన చెప్పిన పదార్థాలు మొత్తం వేసుకుని బాగా మరిగించాలి. 4 గ్లాసులు నీళ్లు బాగా మరిగి మరిగి 2 గ్లాసులు అయ్యే వరకు మరిగించాలి. ఇప్పుడు ఈ సూప్ని ఏమీ వడబోయకుండా అలాగే తాగేయాలి. వేడివేడిగా తాగొచ్చు, లేదా బాగా చల్లారినాక కూడా తాగొచ్చు. ఈ సూప్ రోజు ఎప్పుడైనా తయారు చేసుకోవచ్చు. కానీ ఈ సూప్ని ఖచ్చితంగా సాయంత్రం 6 నుండి 8 గంటల మధ్యనే తాగాలి. ఈ సూప్ని ఒక్క 15 రోజులు తాగితే చాలా తేడా కనిపిస్తుంది.